నమస్తే, welcome to story board. పేరుకే అది భూతల స్వర్గం, అడుగు పెడితే అంతా నరకం. ఒకటి కాదు, రెండు కాదు, 70 ఏళ్లుగా రగులుతున్న కాశ్మీరంలో శుక్రవారం వచ్చిందంటే చాలు యుద్ధం మొదలైపోతుంది. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వీధులు కాస్త ఒక్కసారిగా యుద్ధభూమిగా మారిపోతాయి. మంచు పూల కాశ్మీరం కాస్త భగ్గున మండిపోతుంది.
ప్రతి శుక్రవారం అక్కడ యుద్ధం తప్పదు. చేతుల్లో రాళ్లతో యువకులు, తుపాకులు పట్టిన సైనికులు, ఇద్దరూ ఈ గడ్డపై పుట్టిన బిడ్డలే. కానీ యుద్ధం మాత్రం ఆగదు. కాశ్మీర్ పేరు చెప్పగానే మనకు మంచుకొండల్లో మిలమిల మెరిసిపోయే అందాల ప్రదేశం గుర్తుకొస్తుంది. కానీ అలాంటి కాశ్మీరం ఒకప్పుడు ఉండేదేమో కానీ ఇప్పుడున్న కాశ్మీరం మాత్రం నిత్యం రగిలే రావణ కాష్టం. ఓవైపు వేర్పాటువాదులు, మరోవైపు ఉగ్రవాదులు. ఓవైపు సైన్యం, మరోవైపు స్థానిక యువకులు. ఓవైపు ప్రజలు, మరోవైపు పార్టీలు. ఓవైపు రణం, మరోవైపు రాజకీయం. ఓవైపు చేతిలో రాళ్లు, మరోవైపు తుపాకీ గుళ్ళు. ఇదే ఇప్పటి కాశ్మీరం. భరతమాత నుదుటన దిద్దిన సింధూరంలా ఉండే కాశ్మీరం కాస్త ఇప్పుడు కాలుతున్న పూలతోటగా మారిపోయింది. ఇదేదో నిన్నా మొన్నా మొదలైన సంక్షోభం కాదు. 7 దశాబ్దాల కిందట రాజుకుని ఇప్పటికీ రావణకాష్టంలా మండుతున్న సంక్షోభం. కాశ్మీర్లో ఇలాంటి దృశ్యాలు ప్రతి శుక్రవారం మామూలే. గత ఏడాది బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ తర్వాత ఇలాంటి దాడులు అక్కడ నిత్యకృత్యమైపోయాయి. ఇన్నాళ్లు యువకులే ముఖాలకు ముసుగులేసుకుని సైన్యం మీద రాళ్లు రువ్వుతున్నారని, వారిని వేర్పాటువాదులు ప్రోత్సహిస్తున్నారని, తీవ్రవాదులు ఇందుకోసం భారీగా నిధులు కేటాయిస్తున్నారని ఇలా చాలా అనుమానాలు, ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ నిజాలే. కానీ ఇప్పుడు కాశ్మీర్లో కనిపిస్తున్న దృశ్యం వీటన్నింటికీ అందని మరో కోణాన్ని తెరపైకి తెస్తోంది.
గత నెల 24వ తేదీ మధ్యాహ్నం కాశ్మీర్లోని పుల్వామాలోని ఓ సెకండరీ ఎడ్యుకేషన్ కాలేజీలో తిరిగి క్లాసులు ప్రారంభమయ్యాయి. అప్పటి వరకు వాళ్లకు ఇచ్చింది సమ్మర్ హాలిడేస్ కాదు, అలాగని పండుగ సెలవులు కాదు. కర్ఫ్యూ ఆందోళనలో భాగంగా కాలేజీలు మూతపడి ఆ రోజే తెరుచుకున్నాయి. కాలేజీ విడిచిపెట్టగానే చేతుల్లో బ్యాగులు, బాస్కెట్ బాల్స్ పట్టుకున్న అమ్మాయిలు రోడ్లపైకి రాగానే ఒక్కసారిగా తమ చేతుల్లో దాచుకున్న రాళ్లతో అక్కడ ఉన్న సైన్యం మీద రాళ్ల వర్షం కురిపించారు. కాశ్మీరీ అమ్మాయిల చర్యకు అక్కడి భద్రతా దళాలు ఒక్కసారిగా నివ్వెరపోయాయి. రాళ్లు రువ్వుతున్న అమ్మాయిలను నిలవరించలేక ప్రతిదాడి చెయ్యలేకపోయారు. అప్పటి వరకు రాళ్లు రువ్వేవారి వెనుక వేర్పాటువాద శక్తులు, రాజకీయ పార్టీలు, పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలు ఉన్నాయనుకున్నాం. కానీ ఇలా అమ్మాయిలు రోడ్డెక్కి దాడులు చేస్తుండేసరికి మాత్రం వాస్తవాలను ఒక్కసారి అవలోకించాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. మోడీ ప్రధాని పీఠమెక్కి 3 ఏళ్లు గడుస్తోంది. ఇక అనేక వివాదాల తర్వాత కాశ్మీర్లో కమలనాథుల భాగస్వామ్య ప్రభుత్వమే అధికారంలోకొచ్చింది. అయినా సరే 2 ఏళ్లుగా కాశ్మీర్ రగులుతూనే ఉంది. గత ఏడాది జులై 10న బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ జరిగిన మర్నాటి నుంచి కాశ్మీర్లో హింస నిత్యకృత్యమైపోయింది. బుర్హాన్ వనీ ఎన్కౌంటర్తో కాశ్మీర్లో హింసకు బహిరంగంగా లైసెన్సులు వచ్చినట్టు అక్కడి యువత ఫీలవుతోంది. ఒక తీవ్రవాదిని ఎన్కౌంటర్లో హతమార్చినందుకు భారతీయ సేనలకు అవమానాలు, రాళ్లదాడులే ప్రతిఫలంగా దక్కాయి. గత 10 నెలలుగా కాశ్మీర్లో హింస జరగని రోజు లేదంటే అతిశయోక్తి కాదు. ఎక్కడి వరకో ఎందుకు, గత నెలలో జరగాల్సిన అనంతనాగ్ ఉప ఎన్నికల్లో చెలరేగిన హింసతో ఏకంగా పోలింగ్నే వాయిదా వేసే స్థాయికి పరిస్థితులు దిగజారిపోయాయంటే కాశ్మీర్లో ప్రజల భావోద్వేగాలు ఎలా ఉన్నాయో అర్థమవుతోంది. ఇక కాశ్మీర్ ఎంపీ స్థానానికి నిర్వహించిన ఎన్నికల్లో కనీసం 15,000 మంది కూడా ఓటు వేయటానికి రాలేదు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక పార్లమెంటు స్థానానికి ఇంత తక్కువ సంఖ్యలో ఓట్లు పోలవటం ఇదే మొదటిసారి. నిజానికి గత ఏడాది ఎన్కౌంటర్లో మరణించిన బుర్హాన్ వనీ అంత్యక్రియలకు లక్షలాదిగా జనం తరలివచ్చారు. కానీ తమ రాష్ట్ర ముఖ్యమంత్రి ఖాళీ చేసిన ఎంపీ నియోజకవర్గంలో ఇంత తక్కువ పోలింగ్ శాతం నమోదు కావటం, మరోచోట ఎన్నికల్లో చెలరేగిన హింస 8 మందిని బలిగొనటం, ఇవన్నీ కాశ్మీర్లో మారుతున్న రాజకీయ పరిస్థితులకు, అక్కడి సంకీర్ణ ప్రభుత్వం మీద పెల్లుబుకుతున్న ప్రజాగ్రహానికి నిదర్శనాలుగా కనిపిస్తున్నాయి. బుర్హాన్ వనీ ఎన్కౌంటర్ జరిగినప్పట్నుంచి కాశ్మీర్ లోయలో కర్ఫ్యూ కంటిన్యూ అవుతూనే వస్తోంది. కాశ్మీర్ లోయలో సైన్యంపై రాళ్లు రువ్వటమన్నది నిత్యకృత్యమైపోయింది. ఇప్పటివరకు ఈ అల్లర్లలో 90 మంది ప్రాణాలు కోల్పోయారు. వారితో పాటు 14,000 మందికి పైగా పౌరులు, సామాన్యులు గాయపడ్డారు. వారితో పాటు 4,000 మంది భద్రతా దళాలకు కూడా గాయాలయ్యాయి.
గత ఏడాది నవంబర్ 8న పెద్ద నోట్లు రద్దు చేసిన తర్వాత కొన్నాళ్లపాటు కాశ్మీర్లో రాళ్లు రువ్వటం తగ్గుముఖం పట్టినా ఇప్పుడు మాత్రం మళ్లీ పుంజుకుందనే చెప్పాలి. గతంలో మాదిరిగానే ఇప్పుడు ప్రతి శుక్రవారం కాశ్మీర్లో రాళ్లు రువ్వటం, పాకిస్తాన్ జెండాలు పట్టుకుని ఆందోళనలు చేయటం కామన్ అయిపోయింది. ఇలా ఇప్పటికీ ఈ ఆందోళనలు కొనసాగుతున్నా వాటి ప్రభావం పెద్దగా ఉండబోదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుగా అర్థం చేసుకున్నాయి. కానీ కాశ్మీర్ ఉప ఎన్నికల్లో పడిపోయిన పోలింగ్ శాతం అంత తక్కువ మందే వచ్చినా ప్రత్యర్థి నేషనల్ కాన్ఫరెన్స్ విజయం సాధించటం, ఈ రెండింటి నుంచే తేరుకోలేకపోతున్న టైంలో అమ్మాయిలు ఇలా రోడ్ల మీదకొచ్చి పోలీసులపై రాళ్లు రువ్వటం అన్నీ కాశ్మీర్లో మారుతున్న పరిస్థితులకు, వర్తమానంలో జరుగుతున్న వాస్తవాలకు అద్దం పడుతున్నాయి.